శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. మనకు శరన్నవరాత్రులు వచ్చేసాయండి. ఈ శరన్నవరాత్రుల్లో మనము లక్ష్మీ అమ్మవారిని, దుర్గామాతను, సరస్వతీదేవిని మనం అర్చిస్తుంటామండి, విశేష పూజలు చేస్తుంటాం. మొట్టమొదటి రోజే ఉత్తర ఫల్గుణి నక్షత్రం వచ్చింది. అంటే లక్ష్మీ అమ్మవారు ఉదయించిన నక్షత్రం ఇది. ఉల్లాస పల్లవిత పాలిత సప్తలోకి నిర్వాహకోరకిత నేమ కటాక్షలీలాం శ్రీరంగహర్మ్యతల మంగళదీపరేఖాం శ్రీరంగరాజమహిషీం శ్రియమాశ్రయామః. దీన్ని మనకు అనుగ్రహించిన వారు పరాశర భట్టర్ వారండి. వారి యొక్క జన్మ రహస్యం చాలా ఆశ్చర్యంగా ఉంటుందండి. వారి యొక్క తండ్రి గారు కూరత్తాళ్వాను. కూరత్తాళ్వాను మరియు వారి యొక్క శ్రీమతి రంగనాయక స్వామి వారి ప్రసాదం భుజించటం వలన మాత్రమే పరాశర భట్టర్ వారు జన్మించారండి. వ్యాస భట్టర్, పరాశర భట్టర్. పరాశర భట్టర్ వారు ఎలాగ పెరిగారో తెలిస్తే ఆశ్చర్యపోతారండి. శ్రీరంగనాయక స్వామి గర్భగృహంలో ఒక ఉయ్యాల ఉంచి దానిలో పరాశర భట్టర్ వారిని ఉంచితే అమ్మవారు ఆ ఊయలను ఊపారండి. అలాగ పెరిగారు. వారు రచించిన శ్రీగుణ రత్నకోశంలోని ఈ శ్లోకాన్ని, దాని అర్థాన్ని చూద్దాం. ఉల్లాస పల్లవిత పాలిత సప్తలోకి. మనకు ఈ భూలోకం నుంచి సత్యలోకం వరకు ఏడు లోకాలు ఉంటాయండి. ఇవి ఉత్తమమైన లోకాలుగా భావిస్తారు. ఇవి పల్లవించిన మొగ్గల్లాగా ఉన్నాయండి. ఎలాగా? అమ్మవారి ఏలుబడిలో ఉల్లాస పల్లవిత పాలిత సప్తలోకి నిర్వాహ కోరకిత నేమ కటాక్షలీలాం. నేమి అంటే ఇరుసు అండి.
అమ్మవారి కటాక్ష వీక్షణాలు అమ్మవారి దయ అనేటువంటి ఇరుసుగా చుట్టూ ప్రసరించబడుతున్నాయి. ఒక వెలుగు కలిగిన చక్రం ఎలా తిరుగుతుంటే అన్ని వైపులా ఆ వెలుగు ప్రసరిస్తుందో అన్ని లోకాల మీద, అన్ని జీవుల మీద ప్రసరింపబడుతున్నదండి. వారు ఉద్ధరింపబడుతున్నారు. ఇటువంటి అద్భుతమైన శ్లోకాన్ని ఇచ్చిన పరాశర భట్టరు వారికి నమస్కరిస్తూ స్వస్తి.